হ্যাঁ <laughs> ইজেমলম <but ahora sería eléto> <Yayole> వాలంటీర్స్ అమ్మా మీరు అందరూనే తీకెంట్లేదు గోవింద్ గారు డోర్ వేసండి ఏంటమ్మా బాబా ఇంకా దేనికి మీటింగ్ అమ్మా మీటింగ్ ఒకసారి అమ్మా వాలంటీర్లు మీకు మీటింగ్ ఏంటమ్మా మీరు ఆల్రెడీ అన్ని సబ్మిట్ చేస్తారు కదా మీకు మీటింగ్ ఏంటి ఎవరు అమ్మారమ్మా మీటింగ్ ఎవరు రమ్మన్నారు మీటింగ్ మీకు అందరూ అడగండి

గోల్ గారు డోర్ వేసండి ఏంటమ్మా బాబాకమ్మా పుచ్చండి మీరు అలాగే మీటింగ్ మీటింగ్ ఒకసారి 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 అమ్మా వాలంటీర్లు మీకు మీటింగ్ ఏంటమ్మా మీరు ఆల్రెడీ అన్ని సబ్మిట్ చేస్తారు కదా మీకు మీటింగ్ ఏంటి ఎవరు రమ్మారమ్మా మీటింగ్ ఎవరు రమ్మన్నారు ఇన్చార్జ్ అందరూ అడగండి డోర్ డోర్ ఆ డోర్